హలో అండి, అందరికీ నమస్కారం. బావ మీద నాకున్న ప్రేమ part one. నా పేరు దీపిక. ఇంట్లో అందరూ దీపు అంటారు. నేను బీటెక్ కంప్లీట్ చేశాను. చిన్నప్పటి నుంచి నాకు మా బావ అంటే చాలా ఇష్టం. ఇష్టం కాదు, ప్రాణం. నా బావని నేను తప్ప ఎవ్వరు తిట్టినా కొట్టినా ఒక మాట అన్నా ఒప్పుకునేదాన్ని కాదు. నన్ను చూసి ఇంట్లో బావని ఏం అనేవారు కాదు. బావకి నేను అంటే ఇష్టం ఉండేది కాదు. ఎందుకో తెలియదు. నేను మిస్టేక్ చేశానో నాకు తెలియదు. కొంచెం బుద్ధి తెలిసాక నన్ను బావ ఎప్పుడు చూసినా చీదరించుకునేవాడు. పలకరిస్తే చిరాకు పడేవాడు. నాకు మాత్రం బావ ఏమన్నా పట్టించుకునేదాన్ని కాదు. అందరూ ఉన్నప్పుడు బాగానే ఉండేవాడు. నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు కోపం పడేవాడు. చాలాసార్లు చాలా ఏడుపు వచ్చేసేది. బాగా ఏడ్చేసేదాన్ని. నేను అందరికన్నా లాస్ట్. చిన్నప్పటి నుంచి అందరూ గారాబంగా చూసేవాళ్ళు. నేను ఎంత అల్లరి చేసినా భరించేవాళ్ళు. ఒక మాట కూడా అనేవాళ్ళు కాదు. ఒక బావ తప్ప అందరూ బాగా చూసుకునేవాళ్ళు. నేను బాగా చదివేదాన్ని. అలా అని పుస్తకాల పురుగుని కాదు. కానీ నాకు ఒక్కసారి చదివితే అలానే గుర్తుండిపోయేవి. ఒక్కరోజు కూడా బుక్ తీసుకొని చదివేదాన్ని కాను. ఎగ్జామ్స్లో మాత్రం మంచి మార్కులు వచ్చేవి. నేను స్పోర్ట్స్లో కూడా చాలా యాక్టివ్గా ఉండేదాన్ని. నాకు అమ్మ కంటే నాన్న చాలా ఇష్టం. నా లైఫ్లో ఇద్దరు ఇంపార్టెంట్ పర్సన్స్. వాళ్ళు ఒకరు మా డాడీ, ఇంకొకరు మా బావ. చిన్నప్పటి స్నేహం యవ్వనంలో ఆకర్షణ మొదలైన భావం నేను బీటెక్లో జాయిన్ అయ్యి దూరంగా ఉన్నప్పుడు ప్రేమగా పరివర్తన చెందింది. అన్నీ తెలుసుకున్నాను. నా అల్లరి చేష్టలతో బావ ఇంకా దూరం అవుతాను అనుకోలేదు. మనది అనుకున్నది పరాయిది. అది ఎంత బాధో, ఎంత నరకం నేను అనుభవించాను. ఇరవై ఏండ్ల బంధం ఒక్క క్షణంలో దూరమైతే గుండె ఆగిపోలేదు కానీ క్షణంలో నేను చనిపోయాను. బావకి నాకు మధ్యలో ఒక మనిషి వచ్చింది. ఆమె రక్ష. నేను ఫస్ట్ డే కాలేజీకి అడుగు పెట్టాను. అప్పుడే స్టార్ట్ అయినది నా దరిద్రం. మా బావ నాకన్నా టూ ఇయర్స్ పెద్దవాడు. నేను కాలేజీ జాయిన్ అయినప్పుడు నాకు సీనియర్ బావ. థర్డ్ ఇయర్ నేను ఫస్ట్ ఇయర్. బావకి నేను అంటేనే ఫస్ట్ నుంచి పడేది కాదుగా. చిరాకు ఎక్కువ చూపించేవాడు. ఇప్పుడు ఇంకా దూరం అయిపోయాడు. నన్ను చూడడం కూడా ఇష్టపడడం లేదు. కారణం రక్ష. కాలేజీ వచ్చిన ఫస్ట్ డేనే నన్ను ర్యాగింగ్ పేరుతో పిచ్చి పనులు చేపించాలని చూసింది. ఆ రోజు అందరి ముందు తిట్టాను. అది మనసులో పెట్టుకొని మా బావని నాకు దూరం చేసింది. అది మా బావ క్లాస్మేట్, అందులోనూ బెస్ట్ ఫ్రెండ్ కూడా అంట.
నాకు ఏం తెలుసు, నా బావకి నా మీద లేనిపోని మాటలన్నీ ఎక్కించి నా మీద గొడవకి పంపింది. మా బావ ఇంటికి వస్తూనే బావ అడగడం నేను కోపంతో ఊగిపోయా. బావతో గొడవ పడ్డాను. ఆ రోజు నుంచి మాట్లాడడు, చూడడం లేదు. నేను ఒక్కదాన్ని ఇంట్లో ఉన్నాను అని పట్టించుకునేవాడు కాదు. అలా నా చదువు అయిపోయినది. జాబ్ చేస్తాను అంటే ఇంట్లో వద్దు అన్నారు. నేను ఏదో ఫ్రెండ్స్ అందరూ సివిల్స్ రాస్తుంటే నేను రాశాను. నా కర్మ, నాకు మంచి ర్యాంకు వచ్చింది. పేపర్లో కూడా వేశారు నా ఫోటో. ఇంట్లో అందరూ నన్ను ట్రైనింగ్కి పంపడానికి సిద్ధం అయిపోయారు. నేను వెళ్ళను అంటే బెదిరించి మరీ మరీ పంపారు. ఏం చేస్తా, వెళ్ళక తప్పలేదు. అదే అవకాశంగా చూసుకొని మా బావ రక్షని పెళ్లి చేసుకుంటా అని ఇంట్లో చెప్పాడు. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. చిన్నప్పుడే నాకు బావకి మ్యారేజ్ చేయాలని ఫిక్స్ చేశారు అంట. అదే చెప్పారు అంట. కానీ మా బావ ఒప్పుకోలేదంట. రక్షనే చేసుకుంటా అని పట్టుపట్టారంట. దానికి చాలా గొడవలు అయ్యాయంట. నాకు ఇవి ఏమీ తెలియదు. నేను ట్రైనింగ్లో ఉన్నా కదా. ఇంట్లో వాళ్ళు చేసుకుంటే నన్నే చేసుకోవాలి, లేదు అంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మన్నారు. ఆస్తిలో ఒక్క రూపాయి కూడా ఇవ్వము అన్నారు. సరే అని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. రక్ష దగ్గరికి వెళ్తే నేను రాను అని చెప్పింది అంట. నాకు ఆస్తి అంతస్తులు లేకుండా నీతో ఎట్లా వస్తా అనుకున్నావు అని అవమానపరిచిందంట. అది అంత తట్టుకోలేక సూసైడ్ చేసుకోవాలని అనుకున్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ చూసి సేవ్ చేశారు. అది ఇంట్లో వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళారు. నా ట్రైనింగ్ కంప్లీట్ చేసి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి దాంట్లో కూడా పాస్ అయ్యి హ్యాపీగా ఇంటికి వచ్చాను. వచ్చిన వెంటనే జరిగినవన్నీ చెప్పారు. బావ దగ్గరికి వెళ్ళి చూస్తే తలకి కట్టు, కాలుకు దెబ్బ తగిలి కట్టు కట్టుకొని పడుకొని ఉన్నాడు. బావని చూసిన వెంటనే ఏడుపు వచ్చేసింది. బాగా ఏడ్చేశాను బావని పట్టుకొని. బావ నన్ను చూసి ముఖం పక్కకు పెట్టుకున్నాడు. నా వల్ల ఇబ్బంది పడుతున్నాడేమో అని వెళ్ళిపోయాను నా రూమ్కి. అప్పుడు మా వదిన వచ్చి బావ గురించి రక్ష గురించి చెప్పింది. నేను షాకు. నేను యాక్సిడెంట్ అనుకున్న కానీ రక్ష కోసం సూసైడ్ చేసుకున్నాడు అని తెలిసిందో. ఇంట్లో వాళ్ళతో గొడవ పడ్డాను. బావకి రక్ష అంటే ఇష్టం ఉంటే వాళ్ళకి మ్యారేజ్ చెయ్యమని చెప్పాను. అది విని మా బావ నా వైపు ఆశ్చర్యంగా చూశాడు. ఇంట్లో అందరూ నన్ను కోప్పడ్డారు. కానీ నేను వాళ్ళని ఒప్పించాను. అందరూ అయిష్టంగానే ఒప్పుకున్నారు. ఫస్ట్ టైం మా బావ నా దగ్గరకు వచ్చి thanks చెప్పాడు. నా బాధ అప్పుడు కూడా పట్టించుకోలేదు. తన సంతోషం మాత్రమే చూసుకున్నాడు. నాకు పోస్టింగ్ వచ్చింది అని ఇంట్లో చెప్పి నేను వెళ్ళిపోయాను. పెళ్ళికి నేను రాలేను అని చెప్పి బావకి మంచి గిఫ్ట్ ఇచ్చి వచ్చేశాను. అప్పుడే నన్ను రక్ష ఒక మాట అనింది. చూసావా, నన్ను కాలేజీలో అవమానం చేసినందుకు నేను నీ ప్రేమని, ఫ్యామిలీని నీకు దూరం చేశాను అని ఎగతాళి చేసింది. నేను ఏం మాట్లాడలేదు. సైలెంట్గా వచ్చేశాను. నేను వేరే స్టేట్కి వచ్చేశాను. ఇక్కడే వాళ్ళు ఇచ్చిన ఫ్లాట్లో ఉంటూ ఇంట్లో వాళ్ళకు కూడా నేను ఫోన్ చేసేది లేదు. నేను ఎక్కడ ఉన్నానో ఎవరికీ తెలియదు. నేనే ఎవరికీ చెప్పలేదు. అందరికీ దూరంగా ఉంటూ రోజూ చస్తూ బతుకుతున్నా. అందరూ ఉన్న అనాథలాగా ఉన్నాను. నా బావ అన్న సంతోషంగా ఉన్నాడు అనుకున్నా. అదే నేను చేసిన తప్పు అని తర్వాత తెలిసింది. సడన్గా ఒకరోజు నా కార్ కింద పడ్డారు. నేను బయటకు వచ్చి చూస్తే మా బావ. నేను షాక్. ఏమైంది అర్థం కాలేదు. హాస్పిటల్లో జాయిన్ చేర్పించా. పెద్దగా ఏం దెబ్బలు తగలలేదు. తలకి చేయికి కొద్దిగా తగిలింది. మరుసటి రోజు డిశ్చార్జ్ చేశారు. నేను నా ఫ్లాట్కి తీసుకొని వెళ్ళాను. ఫ్లాట్కు తీసుకొచ్చి బెడ్రూమ్లో పడుకోబెట్టి టిఫిన్ తినిపించి మెడిసిన్ వేసి నేను ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఇంట్లో మేడికి చెప్పి ఆఫీస్కి వెళ్ళి డాక్టర్ చెప్పిన దాని గురించి ఆలోచించా. బావ తిని చాలా రోజులైందా? కంటి నిండా నిద్రపోయి చాలా కాలం అయిందా? అసలు ఏం జరిగింది తెలుసుకోవాలి. బావ ఇలా ఉంటే ఇంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారు? అయినా రక్ష ఏమైనట్టు? అసలు నేను ఇంట్లో నుంచి వచ్చాక ఏం జరిగింది? ఏమైంది? ఇదే ఆలోచనతో సాయంత్రం వరకు కాలం గడిపి ఫ్లాట్కి వెళ్ళాను. ఫ్లాట్కి వచ్చిన వెంటనే నా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి మేడిని అడిగి కాఫీ తీసుకొని బావ రూమ్కి వెళ్ళాను. నేను వెళ్ళేలోపు బావ లేచి కూర్చొని శూన్యంలోకి చూస్తున్నాడు. బావ ముఖం చూసి ఏదో అయింది అని స్పష్టంగా అర్థమైనది. బావ అని పిలిచా. నా వైపు చూశాడు. మళ్ళీ ముఖం పక్కకు తిప్పుకున్నాడు. బావకి నన్ను చూడడం ఇష్టం లేదు ఏమో అని నేను వల్లడని లేచాను. అప్పుడే మా బావ నా చేయి పట్టుకున్నాడు. నేను ముఖం చేయిని మార్చి మార్చి చూస్తున్నా. ఏం అర్థమైందో ఏమో చెయ్యి వదిలేశాడు. నేను నీతో మాట్లాడాలి, మాట్లాడొచ్చా అని అడిగాడు. సరే అని కొంచెం జరిగి కుర్చీలో కూర్చున్నా. నన్ను క్షమించు అన్నాడు. దేనికి అని అతని ముఖం వైపు చూశాను. చిన్నప్పటి నుంచి నిన్ను బాధ పెడుతూనే ఉన్నానుగా. నువ్వు ఎప్పుడు నన్ను ఏమీ అనలేదు. నాకు చిన్నప్పటి నుంచి నువ్వంటే నాకు ఇష్టం ఉండవు. నువ్వు పుట్టకముందు అందరూ నన్ను బాగా చూసుకునేవాళ్ళు. వాళ్ళు పుట్టాక అందరూ నిన్ను స్పెషల్గా చూడడం మొదలు పెట్టారు. నన్ను ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు. కొన్ని డేస్ పోయాక నా పుట్టినరోజు వస్తే కేక్ కట్ చేపించలేదు. నాకు కోపం వచ్చింది. ఎవరి మీద చూపించాలో అర్థమయ్యేది కాదు. నీ మీద చూపించేవాణ్ణి. నువ్వు నన్ను ఏం అనేదానివి కాదు. ఎవరికి చెప్పేదానివి కాదు. నాకు అప్పుడు అర్థమైనది, నాకు ఎవరి మీద కోపం వచ్చినా నిన్ను తిట్టవచ్చు అని. నేను అలాగే చేసేవాడిని. చదువులో నువ్వు మంచి మార్కులు వస్తాయి అని అందరూ నిన్ను పొగిడేవాళ్ళు. నాకు నచ్చేది కాదు. నిన్ను చూస్తే చిరాకు వచ్చేది. నువ్వు ఎంత అల్లరి చేసినా ఎవ్వరు ఏమనరు. మేము ఏమన్నా చేసినా మమ్మల్ని కోప్పడేవాళ్ళు. కాలేజీలో జాయిన్ అయ్యాక నేను చాలా హ్యాపీగా ఉన్నా. టూ ఇయర్స్ మళ్ళీ నువ్వు అక్కడికి వచ్చావు. వచ్చిన ఫస్ట్ డేనే రక్షతో గొడవ పడ్డావు. రక్ష నన్ను మెచ్చుకునేది. నిన్ను ఎప్పుడూ తిడుతూనే ఉండేది. అందుకే రక్ష అంటే ఇష్టపడడం స్టార్ట్ చేశా. కానీ రక్ష మాత్రం నన్ను ఫైనాన్షియల్గా యూజ్ చేసుకుంది. కొన్ని రోజులు పోయాక నన్ను రక్ష అంటే ప్రేమ కాదు, జస్ట్ అట్రాక్షన్ అని అర్థమైనది. ఒకరోజు మీ మమ్మీ డాడీ మాట్లాడుకుంటుంటే విన్నా, చదువు అయిన వెంటనే నీకు నాకు పెళ్లి చేయాలని. నాకు నువ్వంటేనే నచ్చదు. ఇక నీతో పెళ్ళి అంటేనే నా లైఫ్ మీద నాకే అసహ్యం పుట్టింది. అందుకే రక్షని చేసుకుంటా అన్నాను. అందరూ నిన్నే చేసుకోవాలి అని గట్టిగా చెప్పారు. నేను వినలేదు. రక్షనే చేసుకోవాలి అంటే ఇల్లు వదిలి పొమ్మన్నారు. నాకు చాలా అంటే చాలా కోపం వచ్చింది. వచ్చేశాను బయటికి. రక్ష దగ్గరికి వెళ్తే నేను రాను, పెళ్లి చేసుకోను అని చెప్పినది. నాకు అప్పుడు అర్థమైనది, నన్ను చూసి ఇష్టపడలేదు, నా వెనుక ఉన్న ఆస్తి బ్యాక్గ్రౌండ్ చూసి ఇష్టపడుతున్నట్టు యాక్టింగ్ చేసింది అని. భరించలేక సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నా. అలా అన్న నన్ను ఇంటికి తీసుకువెళ్ళిపోతారని ఫ్రెండ్స్కి చెప్పి ఇంట్లో తెలిసేలా చేశాను. వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళారు. హ్యాపీగా ఉన్నా అనుకునే లోపు నువ్వు వచ్చి ఏడ్చావు. ఎందుకో అర్థం అవ్వలేదు. కానీ ఇక్కడ చాలా పెయిన్గా ఉండేది. నువ్వు ఇంట్లో ఒప్పించావు రక్షతో పెళ్ళికి. మళ్ళీ నాకు ఏం అర్థం కాలేదు. అది చేసిన అవమానం మర్చిపోలేదు. అది డబ్బు కోసం యాక్టింగ్ చేసింది నా దగ్గర. అది దానితో నాకు పెళ్ళి ఏంటి అని మళ్ళీ ఫీల్ అయ్యాను. నో చెప్పాలని ఎస్ చెప్పలేదు. మధ్యలో ఇరుక్కున్నా అనుకున్నాను. ఇంతలో ఏదో రక్ష మాట్లాడడం విన్నాను. అది అంతా రియాక్ట్ చేసి మీ డాడీకి పంపాను. అయినా రక్ష తిట్టి వాళ్ళ ఫ్యామిలీని రోడ్డుకి ఈడుస్తాను అని బెదిరించారు. వాళ్ళు అందరూ క్షమాపణ అడిగారు. రక్ష దగ్గర చెప్పించారు. అప్పుడు నాకు హ్యాపీగా అనిపించింది. అంతలోపే నువ్వు జాయిన్ అవ్వాలి అని అందరికీ చెప్పి వచ్చేశావు. అప్పుడు బాగానే ఉంది. ఒక వారం గడిచింది. నువ్వు గుర్తుకు వస్తున్నావు. ఫస్ట్ అర్థం కాలేదు. తర్వాత అర్థమైంది నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని. నువ్వు ఎక్కడ ఉన్నావో కనుక్కోవడానికి చాలా ట్రై చేశాను. నువ్వు మాకు ఫోన్ చేయడం మానేశావు. పాత ఫోన్ ఇంట్లోనే పెట్టేసి వచ్చేశావు. ఏం చేయాలో ఎలా వెతకాలో అర్థం కాలేదు. ఏమన్నా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అని రూమ్ మొత్తం వెతికాను. నీ డైరీ దొరికింది. చదివాను. నన్ను ఎంత ప్రేమించావో దాంట్లో చదివాను. ఎంత ఫూలిష్ బిహేవ్ చేశానో అప్పుడే తెలిసింది. నీకు సారీ చెప్పి నీకు దగ్గరవ్వాలి అని, నిన్ను పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండాలి గట్టిగా ఫిక్స్ అయ్యాను. నిన్ను వెతకడం మొదలుపెట్టాను. ఎక్కడా కనపడలేదు. మళ్ళీ ఒక్కసారి డైరీ చదివాను. దాంట్లో నీ బెస్ట్ ఫ్రెండ్కి కాల్ చేశాను. తనకి తెలియదు అని చెప్పింది. దాంతో ఇలాగా కాదు అని మీ అమ్మతో మాట్లాడించా.
చెప్పింది నువ్వు ఇక్కడ ఉన్నావు అని. నీ కోసం నిన్న వచ్చాను. ఎయిర్ పోర్ట్ నుంచి వచ్చేటప్పుడు దొంగ వెధవ నా పర్సు కొట్టేసి పారిపోతుంటే పట్టుకొని పర్సు లాక్కున్నా. వాడు నన్ను నీ కారు ముందుకు తోసేశాడు. నీ దగ్గరికి చేరా. వాడికి thanks చెప్పుకోవాలి. ఇప్పుడు నీ డౌట్స్ అన్నీ తీరిపోయాయి. ఇప్పుడు చెప్పు, నన్ను పెళ్లి చేసుకుంటావా? గట్టిగా అర్చేసి కొట్టేసి గట్టిగా హగ్ చేసుకొని ఏడ్చేశాను. ఎక్కిళ్ళు పట్టి ఏడుస్తున్నాను. కొంచెం సేపు సైలెంట్ ఉండి నేను కూల్ అయ్యాక దూరం జరిగినా ఇప్పుడు చెప్పు, ఇప్పటికి నేను అంటే ఇష్టమేనా? నీ ఆన్సర్ మీద మా జీవితాలు ఆధారపడి ఉన్నాయి. నీకు ఏది నచ్చితే అది చేద్దాం చెప్పు. అమ్మ వాళ్ళు నీతో మాట్లాడుతారు అంట, కాల్ చేసి మాట్లాడు. నాకు ఏ విషయం రేపు పొద్దున్నే చెప్పు. ఇప్పుడు చాలా లేట్ అయింది, పద డిన్నర్ చేద్దాం, చాలా ఆకలిగా ఉంది. నేను ఇంకా మాట్లాడకుండా బావ వెనకే వెళ్ళి భోజనంకి కూర్చున్నా. అవి మాకు ఇష్టమైన వంటలు. నాకు ఏం అర్థం కాక మేడ్ వంక చూసా. అది సార్ చేయమన్నారు మేడం అన్నారు. సైలెంట్గా తిని నా రూమ్కెళ్ళి పడుకున్నా. డోర్ సౌండ్ అయితే తీశాను. మా మేడ్ ఏం కావాలి అంది. మేడం సార్ మీకు పాలు ఇవ్వమన్నాడు. సరే అని పాలు తాగేసి గ్లాస్ ఇచ్చేశాను. తను వెళ్ళిపోయింది. నేను డోర్ లాక్ చేసుకొని పడుకున్నా. మళ్ళీ డోర్ సౌండ్ అయింది. వెళ్ళి ఓపెన్ చేస్తే బావ ఉన్నాడు. పడుకోలేదా ఇంకా? లేదు, నాకు నిద్ర రావడం లేదు, నేను ఇక్కడే పడుకుంటా అని లోపలికి వచ్చి నా బెడ్ పైన పడుకున్నాడు. నేను షాక్. మీరు ఇక్కడ పడుకుంటే నేను ఎక్కడ పడుకోవాలి? ఇంత బెడ్ ఖాళీగా ఉంది, నువ్వు అటు సైడు నేను ఇటు సైడు పడుకుంటా అంటుంటే నాకు ఏం అర్థం కావడం లేదు. మీరు ఇక్కడ పడుకోండి, నేను వేరే రూమ్లో పడుకుంటా. వెళ్ళడానికి వెనుకకు తిరిగా సడన్గా నన్ను హగ్ చేసుకున్నాడు వెనుక నుంచి. నాకు మాటలు రావడం లేదు. బావా ప్లీజ్ వదులు అనే మాటని చాలా కష్టంగా మాట్లాడాను. నేను వదలాలి అంటే నువ్వు ఇక్కడే పడుకోవాలి అన్నాడు. నాకు చాలా కోపం వచ్చింది. చాలా గట్టిగా వెనుకకు నెట్టాను. కొంచెం దూరంగా వచ్చేశాను. నా ఆన్సర్ మీరు పొద్దున్నే చెప్పమన్నారు, నేను సరే అన్నాను కదా, మళ్ళీ ఇలా ఎందుకు చేస్తున్నారు? నాకు అర్థం కావడం లేదు. ప్లీజ్ నాకు కొంచెం దూరంగా ఉండండి. ఏడుస్తూ దండం పెట్టాను. ఏమనుకున్నాడో ఏమో వెళ్ళిపోయాడు. చాలా అలసటగా పడుకునేశాను. పొద్దున్నే మేలుకో వచ్చింది. టైం చూస్తే ఎనిమిదిన్నర. పొద్దున్నే ఆరు గంటలకు మేలుకువ వస్తుంది. ఈ రోజు రాలేదు. నైట్ చాలా లేటుగా పడుకున్నా అని అర్థం చేసుకొని టవల్ తీసుకొని స్నానానికి వెళ్ళాను. ఫ్రెష్ అయి వచ్చి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి డ్రెస్ వేర్ చేసుకొని బయటికి వచ్చాను. బయట బావ నా కోసం కాఫీ తీసుకొని వచ్చాడు. నేను మాట్లాడలేదు. కాఫీ తీసుకొని నా చిన్న ప్రపంచంలోకి వెళ్ళి కౌచ్ కెళ్ళి కూర్చుని కాఫీ తాగుతున్నా. మా బావ వచ్చి నాకు ఎదురుగా కూర్చున్నాడు. చెప్పు నీ ఆన్సర్ అన్నాడు. చెప్పేశాను నాకు ఇష్టం లేదు నిన్ను పెళ్లి చేసుకోవడం. నాకు తెలుసు ఇదే అందరికీ మంచిది అనుకుంటున్నా. నేను చాలాసార్లు చాలా ఏడ్చాను. దానికి కారణం నువ్వు. నేను చెప్పానా నన్ను కనమని? అమ్మ నాన్నకి అల్లారు ముద్దుగా చూసుకోమని, అత్త వాళ్లకు, అమ్మమ్మ వాళ్లకు, నాన్న వాళ్లకు నా మీద స్పెషల్ కేర్ తీసుకోమనలేదుగా. నా మిస్టేక్ ఏం లేవు. కానీ నువ్వు నన్ను ఎంత బాధ పెట్టావు. చిన్న పిల్లని నాకు ఏం తెలుసు నువ్వు నా మీద కోపం పెంచుకున్నావు అని. నేను కలలో కూడా అనుకోలేదు. నేను ఒక్కసారి చదివితే నాకు గుర్తుండిపోతుంది. నేను ఏం చేయను, రోజూ చదివేదాన్ని కూడా కాదు. దానికి కూడా నా మీద కోపం పెంచుకున్నావు. ఎంసెట్ రాస్తే మంచి ర్యాంకు వచ్చింది. నువ్వు చదివే కాలేజీలోనే సీట్ వచ్చింది. మీ కాలేజీలో జాయిన్ అయ్యాను. నాకేం తెలుసు అక్కడ కూడా నా మీద కోపం పెంచుకుంటావు అని. నేను చెప్పినా అదే మీ మాజీ లవర్ని అనగానే దీపు అని గట్టిగా అరిచాడు. నేను బయటపడిపోయాను. నన్ను చూసి కొంచెం కోపం తగ్గించుకొని నాకు లవర్ కాదు, అది జస్ట్ అట్రాక్షన్ అన్నాడు. దానికి లవ్ అని పేరు పెట్టకు. సరే అని సర్దుకొని అదే మీ ఫ్రెండ్కి నేను చెప్పానా నాతో గొడవ పెట్టుకోమని? నేను చెప్పలేదు కదా. నాతో ఛాలెంజ్ చేయమని ఏ రోజు నిన్ను ఇబ్బంది పెట్టానా? లేదుగా. ప్రేమించు అని అడిగానా? ప్రేమగా చూసుకో, పెళ్లి చేసుకో అని అడిగానా నిన్ను? చెప్పు బావా. నీకు దూరంగానే ఉన్నాను. నీకు నన్ను చూస్తేనే కోపం వచ్చేది. ఎందుకో తెలియదు. అందరితో బాగుంటావు. నన్ను చూస్తే నీకు కోపం వచ్చేది. నేను కూర్చున్న దగ్గర నువ్వు కూర్చోవడానికి నీకు కష్టంగా ఉండేది. అర్థం చేసుకొని దూరంగానే ఉండేదాన్ని కదా. అన్నం తినడానికి కూడా నువ్వు తిని వెళ్ళాక వచ్చి తినేదాన్ని. నీకు కనపడకుండా ఫైవ్ ఇయర్స్ కనపడకుండా తిరిగానుగా. అదే మీ ఫ్రెండ్స్ నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా నీ దాకా రాకుండా సైలెంట్గానే ఉన్నానుగా. మీరు తెలిసి చేశారో తెలియక చేశారో నన్ను ఎంత బాధ పెట్టారో, నేను ఎవరికీ తెలియకుండా నరకం అనుభవించానో మీకు తెలుసా? ఫ్రెండ్స్ రాస్తుంటే ఏదో సరదాకి సివిల్స్ రాస్తే అది పాస్ అయ్యి మంచి ర్యాంకు వచ్చింది. నాకేం తెలుసు నేను సెలెక్ట్ అవుతాను అని. అప్పుడు కూడా నేను వెళ్ళను అని నెత్తి నోరు కొట్టుకున్నాను. మీ అక్క చస్తాను అని బెదిరిస్తే వెళ్ళాను ట్రైనింగ్కి. నేను అడిగానా ఇంట్లో వాళ్ళని నీకు నాకు పెళ్లి చేయమని? లేదుగా. అంతా మీరే చేసుకొని మీరే గొడవలు పడి మధ్యలో నన్ను ఎందుకు ఇన్వాల్వ్మెంట్ చేశారు? ఇంట్లో నుంచి వెళ్ళింది నువ్వు. వెళ్ళమన్నది ఇంట్లో వాళ్ళు. మధ్యలో నా పేరు నేను చెప్పానా ఇంట్లో నుంచి వెళ్ళి రక్షని పెళ్లి చేసుకొని మళ్ళీ వెళ్ళి అవమానపడమని? నిన్ను సూసైడ్ చేసుకోమని నేను చెప్పానా? వీటిలో దేంట్లోనూ నేను లేను. కానీ నా పేరు వాడారు. ఎందుకు? నేను ఏం చేశాను మిమ్మల్ని చెప్పండి. నువ్వంటే ఎంత ఇష్టం కాకపోతే నా మీద పెట్టిన ఆస్తి అంతా నీ మీద రాసి అందరికీ దూరంగా వచ్చేసి ఒక అనాథలా బ్రతుకుతున్నానుగా. ఇంకా మీకు ఏం కావాలి చెప్పండి. నా వల్ల అయితే చేస్తాను. నాకు ఎంతో ఇష్టమైన మా డాడీకి కూడా దూరంగా వచ్చేసాను. మీ అక్కకి నన్ను కనడం ఇష్టం లేకపోతే కడుపులో ఉన్నప్పుడో లేదా పుట్టిన వెంటనే చంపేసి ఉండాల్సింది. మీకు నాకు ఇంత బాధ ఉండేది కాదుగా. నువ్వు బాధ పెట్టావన్నా ఓకే. మీ అక్క ఎప్పుడు అన్న కూతురు అని దగ్గరకు తీసిందా? చిన్నప్పటి నుంచి నన్ను పట్టించుకునేదా? లేదు. నాకు ఏం కావాలి అన్నా నానమ్మ వాళ్ళు లేదా అమ్మమ్మ వాళ్ళు లేదా డాడీ చూసుకునేవాడు. అంతేకాని నా కూతురు ఎప్పుడు దగ్గరకు తీసేది కాదు. నువ్వు మీ అక్క సంతోషంగా ఉండాలనేగా అందరినీ వదిలి వచ్చేశావు. మా డాడీ నన్ను దగ్గరకు తీసినా నువ్వు మీ అక్క ఎప్పుడు గుడ్లు ఉరిమి చూస్తారు. చూశారు కదండి, బావ మీద నాకు ఉన్న ప్రేమ మొదటి భాగము పూర్తయింది. రెండవ భాగంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి.